అందరికీ నమస్తే, నేను మీ Q6 Nagaraju. అయితే ప్రభుత్వాలు పేదలను ఏ విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నాయి, ప్రభుత్వాలు అయితే వాళ్ళని కాపాడుకోవడం కోసం, వాళ్ళ బంధుకోవడం కోసం, పక్క పార్టీలని కాపాడుకోవడం కోసం అంటే ఎలాంటి వ్యూహాలు పడుతున్నాయని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. అది ఇందులో ఇది ఒకటి. నమస్తే తెలంగాణలో పేపర్లో చూసినట్టయితే ఇగో ఇది గతంలో రీజనల్ రింగ్ రోడ్ అయితే ఏ విధంగా అయితే సర్వే చేసి ఆ రింగ్ రోడ్ ని ప్రకటించారో దాని తర్వాత ఏమైందని చెప్పేసి ఈ నమస్తే తెలంగాణలో ప్రత్యేక కథనం అనేది రావడం జరిగింది. ఒకసారి మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తా. ఇగో రింగులు తిరిగిన అలైన్మెంట్ రంగారెడ్డి జిల్లా, ఇది రంగారెడ్డికి సంబంధించింది. ఇది రంగారెడ్డి జిల్లా మాడ్గూరు గ్రామ పరిధిలోని కేసీఆర్ హయాంలో ప్రతిపాదించిన RRR alignment Revanth Reddy సర్కారు వచ్చిన తర్వాత దీన్ని మార్చింది. ఈ భూమికి అవతల 2-3 కిలోమీటర్ల దూరం నుంచి ఖరారు చేసింది. ఎందుకంటే గతంలో మార్క్ చేసిన ఈ భూమి ముఖ్య నేత అత్యంత సమీప బంధువుది. దాన్ని కాపాడేందుకు చంద్రాయన్పల్లి, కొలగొండ గ్రామాల నుంచి అలైన్మెంట్ చేయడంతో సన్న చిన్నకారు రైతులు తమ భూములు కోల్పోవాల్సి వచ్చింది. ఇగో ఈ విధంగా మార్చిర్రు. ఇగో పెద్దల కమాల్, పేదల భూములు డమాల్. RRR కొత్త అలైన్మెంట్ లో విచిత్రాలు, 2-3 కిలోమీటర్లు పక్కకు, కాంగ్రెస్ నేతల కోసం మార్పులు, బిగ్ బ్రదర్స్ భూదందా. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో వేల ఎకరాల అసైన్ కు ఎసరు. మాడుగులలో ముఖ్య నేతల బంధువుల పొలంలో నుంచి రింగ్ రోడ్డు, దాన్ని తప్పించి రైతుల భూములపైకి మళ్లిస్తూ కొత్త అలైన్మెంట్. మరో 2 చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేల కోసం మెలితిరిగిన రింగు. వికారాబాద్ పరిధిలో ఏకంగా 7 కిలోమీటర్లు జరిగిన రహదారి. గతంలో ఓ మాజీ ఎంపీకి చెందిన 200 ఎకరాలపై ప్రభావం. ఆయన భూములు కాపాడుకునేందుకు రెండోసారి 5 కిలోమీటర్లు పక్కకు. ఈసారి ముగ్గురు కాంగ్రెస్ నేతల భూముల్లోంచి RRR, వారిని తప్పించేందుకు మరో 2 కిలోమీటర్లు జరిగిన అలైన్మెంట్. ఇగో కేసీఆర్ హయాంలో రూపొందించిన RRR దక్షిణ భాగం అలైన్మెంట్ ను గతేడాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య నేత బంధువులతో పాటు పలువురు అధికార పార్టీ నేతలు భూములను తప్పించేందుకు అష్టవంకరలు తిప్పడాన్ని నమస్తే తెలంగాణ వరుస కథనాలతో వెలుగులోకి తెచ్చినట్టు మనకి ఇక్కడ కనబడుతుంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నటువంటి ఎమ్మెల్యే వెంచర్ సేఫ్, రైతులు బలి. ఇది నల్గొండది. రంగారెడ్డి జిల్లా సరిహద్దులో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంచర్ ఇది. గతంలో ఇక్కడ కొన్ని ప్లాట్ల మీదుగా అలైన్మెంట్ ఖరారు కాగా ఆ సమయంలో సదరు నేత బీఆర్ఎస్ లోనే ఉన్నారు. రేవంత్ ప్రభుత్వం వచ్చినాక అలైన్మెంట్ కిలోమీటర్ దూరానికి మార్చడంతో ఇప్పుడు వెంచర్ సేఫ్ గా బక్క రైతుల భూముల్లోకి వెళ్ళిపోయింది. ఈ భూమి ఇదివరకు ఇక్కడ నుంచి ఉండే, అయితే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కొంచెం మార్చడంతో ఈ వెంచర్ సేఫ్ అయిపోయినట్టు మనకు కనబడుతుంది. ఇగో ఇక్కడ చూసినట్టయితే ఇగో పేద రైతుల భూముల్లోకి జరిగి, ఇది రంగారెడ్డి జిల్లా అమనగల్లు మండల పరిధిలోని RRR పేద రైతుల భూముల్లోకి పాకింది. ఈ నాడు ఖానాపూర్ మీదుగా అలైన్మెంట్ చేయగా ఇప్పటి ఎమ్మెల్యే భూములు నష్టం కలుగుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుండడంతో ఇప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే కావడంతో ఇక్కడ నుంచి అలైన్మెంట్ దూరం జరిగింది. మొత్తానికైతే ఇది రంగారెడ్డి జిల్లా మాడుగుల గ్రామ పరిధిలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించిన RRR alignment. ఈ మేరకు క్షేత్రస్థాయిలో అధికారులు సర్వే చేసి ఇలా గుర్తు కూడా చేశారు. ఇది పేద రైతు భూమా భూస్వామి అనేది చూడలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నుండి వెళ్లాల్సిన RRR alignment ను మార్చింది.
ఇక్కడ చూస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే కోసం పేద రైతులకు పాటలు. ఇది కూడా నల్గొండ రంగారెడ్డి జిల్లా సరిహద్దులో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంచర్. సాంకేతికంగా ఇది నల్గొండ జిల్లా కుర్మేడు గ్రామ పరిధిలోకి వస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం హయాంలో దాదాపు 200 ఎకరాల మేర ఉన్న ఈ వెంచర్లోని కొన్ని ప్లాట్ల మీదగానే RRR alignment ఖరారు చేశారు. ఆ సమయంలో సదరు నేత బీఆర్ఎస్ లోనే ఉన్నాడు. గతంలో అయితే కేసీఆర్ గారు ఉన్నప్పుడైతే ఏ విధంగా అయితే సర్వే చేసి అది ఆ రీజనల్ రింగ్ రోడ్ అయితే ఎప్పుడైతే మనకు ప్రకటించడం జరిగిందో దాని తర్వాత కేసీఆర్ మార్కు చేర్పివేయడం అంటే ఇదే. ఇది రంగారెడ్డి జిల్లా మాడుగుల గ్రామ పరిధిలోని కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించిన RRR alignment. ఈ మేరకు క్షేత్రస్థాయిలో అధికారులు సర్వే చేసి ఇలా గుర్తు కూడా చేశారు. ఇది పేద రైతు భూమా భూస్వామి భూమా అనేది చూడలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్లాల్సిన RRR alignment మారింది. ఇగో ఈ భూమికి అవతల 2-3 కిలోమీటర్ల దూరంలో నుంచి అలైన్మెంట్ ఖరారు చేసింది. ఇదేదో సాంకేతిక సమస్య కాదు. గతంలో మార్పు చేసిన ఈ భూమి ముఖ్య నేత అత్యంత సమీప బంధువుది. మాడుగుల పరిధిలోని ముఖ్య నేత బంధువులెవరో తెలంగాణ సమాజానికి అంతటికి తెలుసు. ఈ భూములను కాపాడేందుకు చంద్రాయనపల్లి, కలగొండ తదితర గ్రామాల నుంచి అలైన్మెంట్ ను ఖరారు చేయడంతో సన్న చిన్నకారు రైతులు తమ భూముల్ని కోల్పోవాల్సి వస్తున్నది. ఉన్న 1-2 ఎకరాల భూమిని ప్రభుత్వం RRR కోసం తీసుకోవడంతో ఆ ప్రాంత రైతులు గొగ్గోలు పెడుతున్నారు. మారిన అలైన్మెంట్ తో సదరు ముఖ్య నేత బంధువుల భూములు లక్షణంగా ఉండడమే కాదు, సమీపం నుంచి రింగ్ రోడ్డు వెళ్లడంతో ఈ భూముల ధర అనేక రేట్లు పెరిగింది. ఇది చాలాదన్నట్టు గ్రీన్ హిల్ హైవే సైతం ఈ భూములను మరో పరిగణంగా మలిసిర్రు. ఇది ఇట్లుంటే ఇది ఇంకొక విషయం. ఇది వచ్చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే కోసం పేద రైతులకు పాటలు. ఇది కూడా నల్గొండ రంగారెడ్డి జిల్లాల సరిహద్దులో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంచర్. సాంకేతికంగా ఇది నల్గొండ జిల్లా కుర్మేడు గ్రామ పరిధిలోకి వస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం హయాంలో దాదాపు 200 ఎకరాల మేర ఉన్న ఈ వెంచర్లోని కొన్ని ప్లాట్ల మీదుగానే RRR alignment ఖరారు చేశారు. ఆ సమయంలో సదరు నేత బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. అయినా సాంకేతికంగా అలైన్మెంట్ అక్కడి నుంచే ఖరారు చేశారు. కానీ అసెంబ్లీ ఎన్నికల ముందు సదరు నేత కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు, ఎమ్మెల్యే అయ్యారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రింగ్ రోడ్డు అలైన్మెంట్ మారింది. అక్కడి నుంచి అలైన్మెంట్ మార్చి సుమారు కిలోమీటర్ దూరం నుంచి అన్నెబోయినపల్లి వైపు మార్చిర్రు. ఇంకేముంది, వెంచర్ సేఫ్. కానీ బక్క రైతుల భూములు మాత్రం డమాల్. అసలు అలైన్మెంట్ ఎందుకు మారిందనేది ఎవరికి అంత చిక్కని రైతులు లబోదిబ్బమంటారు. ఇగో ఈడ చూస్తే ఇదొక ముచ్చట. రంగారెడ్డి జిల్లా అమనగల్లు మండలం పరిధిలోనూ కూడా అలైన్మెంట్ తాజ్పాముల పేద రైతుల భూముల్లోకి బాకింది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఖానాపూర్ మీదుగా RRR alignment ఖరారు చేశారు. ఆ సమయంలో గ్రామానికి చెందిన అప్పటి ఎమ్మెల్సీ భూములకు నష్టం కలుగుతున్న సాంకేతికంగా అలైన్మెంట్ ఖరారు చేయడంతో కేసీఆర్ ప్రభుత్వం పక్షపాతంగా వ్యవహరించింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత RRR alignment దాదాపు కిలోమీటర్ దూరం అవతలకు జరిగింది. కారణం అప్పటి ఎమ్మెల్యే ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే. అంతేకాదు గ్రామానికి చెందిన పలువురు కాంగ్రెస్ నేతల భూములు కూడా గత అలైన్మెంట్ మేరకు రహదారుల్లో పోతున్నాయి. దీంతో అలైన్మెంట్ ను మార్చినట్టు స్థానికంగా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మారిన అలైన్మెంట్తో పేద రైతుల తమ భూములను నష్టపోవడం ఒక వంతు అయితే, గతంలో నష్టపోవాల్సిన సదరు ఎమ్మెల్యే వారి బంధువులు ఇతరులకు చెందిన వందల ఎకరాల భూములు ఇప్పుడు రింగ్ రోడ్ పక్కన భూముల పేరిట భారీ డిమాండ్కు వచ్చింది. గత కేసీఆర్ హయాంలో రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పి ఒక సర్వే చేసి దాన్ని అయితే ఏదైతే ప్రకటించారో మొత్తానికైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఆ భూములు తమ బంధువుల దాంట్లో పోతున్నాయి, తమ దాంట్లో పోతున్నాయి అని చెప్పేసి దాన్ని తాచుపాము లెక్క నాలుగు వంకలు దింపి వాళ్ళకు అనుకూలంగా ఉండేటట్టు మార్చుకుని చెప్పేసి ఈ నమస్తే తెలంగాణ ప్రత్యేక కథనం. వాస్తవానికి అదే జరిగింది. మొత్తానికైతే ఇదివరకు కేసీఆర్ గారు అంటే కేసీఆర్ గవర్నమెంట్లో అంటే ఇది పేదల లేకుంటే అధికారుల నుంచి చూడలేదు. అంటే ఆ రీజనల్ రింగ్ రోడ్ వేయడం వల్ల ఏ విధంగా ప్రయోజనం ఉంటుంది, మొత్తానికైతే బడ్జెట్ ఏ విధంగా తగ్గుతుంది అని అందరి పక్షంగా ఆలోచించి ఆ ఒక సర్వే చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నాయకులు ఏం చేశారంటే కొద్ది మంది మా భూముల్లోంచి రింగ్ రోడ్ పోతే మాకు నష్టం కలుగుతుందని చెప్పేసి ఆ పక్కన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఆ రైతులు అంటే రైతుల దాంట్లోకి పోయినా వాళ్ళు ఏం చేయలేరు. అదే ఈ నాయకుల దాంట్లోకి పోతే అవసరం అంటే వాళ్ళు కోర్టు పోతారు, కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటారు, దానివల్ల కొద్దిగా అంతరాయం ఏర్పడుతుంది. కానీ ఈ రైతులు అట్లా వేయలేరు కాబట్టి పక్కా ప్రణాళికగా ఆ పక్కన వీళ్ళకు ఉన్నట్టు వీళ్ళ జాగాలకు పోతే దాన్ని మార్చి 1 కిలోమీటర్ అని చెప్పేసో ఒక 500 మీటర్లు అని చెప్పేసో వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు మార్చుకోవడం జరిగింది. ఆ కాంగ్రెస్ నేతలతో పాటు కూడా ఈ భూమి అయితే ఎప్పుడైతే మారుస్తారని తెలిసి అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఆ చుట్టుపక్కల కొంచెం భూములు కొనుక్కోవడం జరిగింది. ఆ భూములను కొనుక్కొని దాన్ని పక్కకు మార్చుకున్నారు. కాబట్టి మొత్తం మీద అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఏంటంటే మొత్తం మీద రైతులను నిండా ముంచిర్రు. రైతులు వ్యవసాయం చేసుకున్న భూములు, ఆ వ్యవసాయం చేసుకున్న భూములకి రింగ్ రోడ్ తీసుకుపోయి వాళ్ళకు ఆ ఉపాధి లేకుండా చేస్తూ ఆ నాయకుల పక్కన అంటే నాయకులకు ఆ వాళ్ళ ల్యాండ్ పక్కనే వాళ్ళ అంటే వాళ్ళకి ఆనుకొని ఒడ్డుకు ఆనుకున్నట్టుగా ఆ రింగ్ రోడ్ తీసుకుపోతారు. అప్పుడు ఏమైందంటే ఆ నాయకులకి భూమికి వాల్యూ పెరుగుతుంది. మొత్తానికైతే ఎట్లా పెట్టినా కానీ రైతులకు నిరుపేదలకు ఇబ్బంది కలిగేటట్టు ఈ ప్రభుత్వ నాయకులు చేస్తున్నారు. వీళ్ళే కాదు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇదే జరుగుతుంది. దీని గురించి కూడా కంపల్సరీ ఆలోచించాలి. ఎందుకంటే ఈ నాలుగు వంకలు తిరగడం ఎందుకు? గత ప్రభుత్వంలోనే సర్వే చేసిన మీరు కూడా అప్పుడు ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు చెప్పొచ్చు ఈ భూమి ఇక్కడ నుంచి పోతుందని చెప్పి మీరు ఆ రోజు అనలేదు. ఎందుకంటే మీ పార్టీ అధికారంలోకి వస్తారో అది కూడా తెలియదు. మొత్తానికైతే పేదలను ఇబ్బందులు పెడుతూ పేదల భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పుకోవాలి. ఇంత దారుణం ఉంటుంది ఇదిగో. ఈ వెంచర్ను కాపాడడం కోసము, ఈ వెంచర్ను కాపాడుకోవడం కోసం పక్క రైతులను బలిచ్చిర్రు. పక్క రైతు పొలాలను బలి ఇచ్చేసి పక్క రైతు పొలాల దగ్గరికి వెళ్ళి భూములు గుంజుకొని ఇక్కడ ఈ ఎమ్మెల్యే నాయకులు అని చెప్పి మంత్రులు అని చెప్పేసి ఆ భూములు సేఫ్ సైడ్ గా ఉంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీనిపైన ప్రతిపక్షాలు కూడా గట్టిగానే మాట్లాడుతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ కూడా ఒకసారి ఆలోచించాలి. గతంలో ఉన్న సర్వేని ఇప్పుడు ఎందుకు తప్పైంది? గతంలో సర్వే కరెక్ట్ అన్నప్పుడు ఈ సర్వే మారాల్సిన అవసరం ఏమొచ్చింది? దీనిపైన ఒక్కసారి మైండ్ పెట్టి ఆలోచించండి. ఇది కూడా ఒకసారి రైతులు కూడా ఒకసారి ఇట్లా ప్రతి ఒక్కటి మీరు వెంచర్లు చేసుకుంటూ పోతే, రైతుల భూములు కబ్జాలు చేసుకుంటూ పోతే, రింగ్ రోడ్లను చేసుకుంటూ పోతే రేపు దేశానికి అన్నం పెట్టే రైతు అసలు పంట పండించడానికి కూడా భూములు అనేవి దొరకవు.
కనీసం తినడానికి కూడా మనకు అన్నం దొరకదు. మొత్తం నిరుపేద నిరుపేదగా ఉండాలి. మొత్తం ఈ ప్లాట్లు చేసుకొని కబ్జాలు చేసుకొని వేల కోట్లు సంపాదించుకొని మళ్ళా ఆ డబ్బులు ఎలక్షన్లో ఖర్చు పెడుతూ వీళ్ళు మొత్తం ఆడింది ఆట పాడింది పాటగా ఈ నాయకులు మా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ నాయకులు కంపల్సరీ ఇది తప్పని చెప్పేసి ఈ పేదలంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకలు చేయకముందే మీరు బుద్ధి మార్చుకొని ఆ గతంలో అయితే ఏదైతుందో ఆ సర్వే ప్రకారమే మీరు నడుచుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.